నేను చెప్పేటువంటి ఈ యొక్క మాటల వల్ల మీలో కొంతమందికి బాధ కలుగుతుందని, ఎందుకంటే నిజమైన వాక్యము, నిజమైన మాటలు ప్రజలకు బాధగానే ఉంటాయని ఒకసారి మనం కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఏడవ అధ్యాయము ఎనిమిది వాక్యం ఒకసారి విందాం.
నేను రాసిన పత్రిక వలన
నేను వ్రాసిన పత్రిక వలన
మిమ్ములను దుఃఖపెట్టినందున విచారపడను.
ఏమండి అంటే ఇక్కడ ఏంది, పౌలు గారి యొక్క వాక్యాలను బట్టి, పౌలు గారి యొక్క బోధన బట్టి ఆనాటి సంఘము దుఃఖపడిందంటండి, బాధపడిందంటండి. అయినా నేను అసలు విచారపడను అని చెప్తున్నాడు. ఎందుకు విచారపడను? మీరు అసలు ఫలించట్లేదు కాబట్టి నాకు విచారంగా ఉంది. నా మాటలు మీకు అర్థమవ్వాలండి. అసలు రాజుబాబునైనటువంటి నేను చెప్పేటువంటి మాటలండి మీలో చాలా మందికి నచ్చవు, ఇష్టం ఉండదు. అంటే నేను చెప్పేటువంటి ఇక మాటల వలన మిమ్మల్ని కొంచెం నొప్పిస్తున్నాయి, మరి మీకు బాధగా ఉంటుంది, మరి మీకు నచ్చట్లేదు అని నేను ఇది మానేసి మీకు నచ్చే ప్రసంగం చేయకుండా నేను ఎందుకు ఇలాంటి ప్రసంగాలే నేను చేస్తున్నాను? ఎందుకంటే నచ్చాల్సింది మీకు కాదు, నచ్చాల్సింది దేవునికి. కానీ ఈనాటి సమాజంలో సేవకులందరూ కూడా, పాస్టర్లు అందరూ కూడానండి, వాళ్ళు జనాలకి నచ్చే ప్రసంగాలు చేస్తున్నారు, వారికి అనుకూలమైన బోధ చేస్తున్నారు, వారు ఏదైతే ఇష్టపడతారో అది చేస్తున్నారు. కాబట్టి అందరూ గ్రుడ్డివాడు గ్రుడ్డివానికి త్రొవ చూపినట్లు అలా అయిపోయిందండి ఈ రోజున. నేను చెప్పే ప్రసంగాలు మీకు నచ్చవు, నాకు తెలుసు. అయినా ఎందుకు మీకు చెప్తున్నానంటే నచ్చాల్సింది మీకు కాదండి, దేవునికండి. ఇక్కడ పౌలు గారు చెప్తున్న మాట ఏంటంటే, నా యొక్క ప్రసంగాల వలన మీకు దుఃఖం వస్తుంది, మీకు నా మాటలు మీకు ఇష్టం ఉండదు, నేనైనా విచారపడను. అసలు మీరు మీరు అసలు ఫలించట్లేదు కాబట్టే, మీ బ్రతుకులు సరిగ్గా లేదు కాబట్టే నాకు అసలు బాధ, విచారం అన్నాడు. రెండవ కొరింథీ పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిది వాక్యం ఒకసారి విందాం.
ఇవియుగాక సంఘములన్నిటినీ గూర్చిన చింతయు కలదు.
ఇవియుగాక చింతయు కలదు.
ఈ భారము దినదినమును నాకు కలుగుచున్నది.
ఓకే అండి. నిజమైనటువంటి సేవకునికి సంఘాన్ని గురించినటువంటి చింత దినదినము, ఈ భారము దినదినము నాకు నాకు కలుగుచున్నది. అంటే నిజమైనటువంటి సేవకునికి సంఘాన్ని గురించిన భారము, బాధ్యత, చింత, వేదన ఉంటుందండి. నిజమండి.